రైతు సోదరులకి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒక రకంగా రైతు సోదరులకైతే బ్యాడ్ న్యూస్. మిర్చి ధర పతనం విషయమై మనం అనేక వీడియోలు చేసుకుని ఉన్నాం ఆల్రెడీ. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి విపరీతమైన చర్చలు జరిపి దరిమిలా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయల మద్దతు ధర అయితే కేంద్రం నుంచి తీసుకొచ్చారు. ప్రకటన వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి అలా తీసుకోవాలని చెప్పేసి. కొనుగోలు అయితే అలా జరిగినట్టు లేదు. మనం మొదట్లోనే చెప్పుకున్నాం ఈ మద్దతు ధర రైతులకు ఉపయోగపడే అవకాశమే లేదని. పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి అంటే కొన్ని వెరైటీస్ పన్నెండు వేలు పదమూడు వేలు వరకు నడుస్తూ ఉన్నాయి. కొన్ని రకాలైతే పద్నాలుగు వేల రూపాయల దాకా ఉన్నాయి. ఈ మద్దతు ధర ఇస్తే ఆ ధరలు కూడా పడిపోతాయని వ్యాపారస్తులు బెదిరించి రైతుల దగ్గర నుంచి తొంభై శాతం సరుకును కూడా రకరకాలుగా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలకి లేపేశారు. తీసుకెళ్లి ప్రస్తుతానికైతే కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకున్నట్టున్నది. భవిష్యత్తులో ధర ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పే పరిస్థితి లేదు. తాజాగా గుంటూరు మిర్చి యార్డు దగ్గర బుధవారం రోజైతే పెద్ద ఆందోళనే జరిగింది. మనం ఫస్ట్ లోనే డిమాండ్ చేశాం, రైతులకు న్యాయం జరగాలి అంటే ఒక రైతు ఎన్ని ఎకరాల్లో సాగు చేసేది అనేది గ్రాఫ్ లో ఉంటుంది. కనీసం రైతుకి ఒక ఎకరాకి ఇరవై వేల రూపాయలన్నా సహాయం చేస్తే ఐదు ఎకరాలు పండించిన రైతుకైతే ఒక లక్ష రూపాయలు వస్తుంది. ఐదు ఎకరాల వరకు సాగు చేసే రైతులు కొద్ది మందే ఉంటారు. ఎకరం నుంచి రెండు ఎకరాలు మూడు ఎకరాలు సాగుబడి చేసే రైతులు అయితే ఎక్కువ శాతం ఉంటారు. కొంచెంలో కొంచెం అన్నా ఒక రెండు ఎకరాలు సాగు చేసిన రైతుకైతే నలభై వేల రూపాయలు సహాయం అందే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మిర్చికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలే ఆ ధర మంచి ధర అనుకుంటున్నాయి కాబట్టి వచ్చే సంవత్సరం మిర్చి రైతులు సాగు గణనీయంగా తగ్గించండి. ఏ వస్తువు అయినా సప్లై తగ్గితేనే డిమాండ్ పెరుగుతుందని, ఈసారి కూడా చైనాకి మిరప ఎక్స్పోర్ట్ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. బంగ్లాదేశ్ లో అయితే అరాచక ప్రభుత్వం నడుస్తా ఉంది. శ్రీలంక అయితే ఫ్రీగా ఇస్తే తినేదానికి రెడీగా ఉన్నారు. మనకు రావాల్సినంత రేటు రాదు అక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో మిర్చి ఎగుమతుల మీద మనం వచ్చే సంవత్సరం ఎక్స్పెక్టేషన్ బాగుంటుందనేది మటుకు పెట్టుకోకూడదు. ఎగుమతులు లేకుండా దేశీయ అవసరాలకి ఇంత పెద్ద ఎత్తున మిర్చి సాగు చేస్తే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు తప్ప అంతకంటే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. ఇప్పటికే కోల్డ్ స్టోరేజీలన్నీ నిండుగా ఉన్నాయి. రైతులు ఇంకా కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకునే అవకాశం లేక మార్కెట్కి వెళ్తే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలకే అడుగుతున్నారు కనుక ఆ రేటుకి అమ్ముకోలేక కన్నీటి పర్యంతం అవుతూ ఆందోళన అయితే జరిగింది. అయితే అధికారులు అయితే ఒక భరోసా ఇచ్చారట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ రోజు ఫైల్ వెళ్తా ఉంది. కింటాకి ఒక ఐదు వేలు బోనస్ ఇచ్చే విషయంలో చర్చలు జరుగుతాయని చెప్పారట. మరి ఒక్కో రైతుకి ఎన్ని కింటాలు ఇస్తారనే విషయం, ఎంత బోనస్ ఇస్తారనే విషయం, ఒక వంద కోట్లు యాభై కోట్లు ఇచ్చి కళ్ళ నీళ్లు తుడుస్తారా లేదా అనే దాని మీద మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి.